సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా సహచర ఎమ్మెల్యేలు, మా కుటుంబ సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్న సంగతి మీకు తెలియంది కాదు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన లగాయత్తు ఏదైతే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అభయ హస్తం ద్వారా ఆరు గ్యారంటీ కార్యక్రమాలు ఇస్తామని చెప్పి ఎన్నికల్లో చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకి అందించాలని చిత్తశుద్ధితో పని చేస్తుందన్న సంగతి కూడా తెలంగాణలోని నాలుగు కోట్ల ప్రజలు ఈనాడు ప్రత్యక్షంగా గమనిస్తున్నారు. ఈ ఆరు గ్యారంటీల్లోని రెండు గ్యారంటీలు ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల లోపే అర్హులైన ప్రజలకి, ఆడబిడ్డలకి ఇవ్వటమే కాకుండా ఈ అభయహస్తంలోని మిగతా కార్యక్రమాలని గడిచిన పది సంవత్సరాలలో ఏ రోజు కూడా గత ప్రభుత్వం ప్రజలు స్వేచ్ఛగా వారి అవసరాలను కానీ వారి బాధలను కానీ వినకపోతే ఏ ఇందిరమ్మ రాజ్యం వస్తే మంచి జరుగుతుందని ప్రజలు తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ప్రజా పాలన కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదే రకంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, కేబినెట్ సహచరులు అందరం చర్చించుకొని సిఎస్ గారు, డీజీపీ గారు, సీనియర్ బ్యూరోక్రాట్స్, జిల్లాలో ఉండే కలెక్టర్లు, ఎస్పీలు, ఇంకా గ్రామ స్థాయికి నుంచి జిల్లా స్థాయికి వరకు ఉన్న అనేక మంది అధికారులు, వారందరి సహాయ సహకారాలతో వాళ్ళ కృషితో చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తారీఖు వరకు సుమారు ఎనిమిది రోజులు ప్రతి గ్రామానికి, ప్రతి వాడకి.